నమస్తే friends, welcome back to Amma cheti kammadhanam. ఈరోజైతే బెండకాయ పచ్చి రొయ్యలు కర్రీ చేయబోతున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీ కర్రీ చేయబోతున్నా. బెండకాయ France curry చేయడం కోసం నేను కొన్ని బెండకాయలను తీసుకున్నాను. పచ్చి రొయ్యలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా. 3 ఆనియన్స్ తీసుకోవాలి, కొద్దిగా చింతపండు తీసుకోవాలి, 3-4 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ అయితే నీట్గా క్లీన్ చేసుకుని పై పొట్టు అంతా తీసేసుకుని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే మనం తినడానికి బాగుంటాయి అన్నమాట. క్లీన్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లా కట్ చేయకూడదు, ఇలా పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలి బెండకాయ ముక్కల్ని. క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే ఉడికించుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి ఈ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు బాయిల్ చేసుకోవాలి. ఓకే చూడండి, ప్రాన్స్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడైతే పక్కన పెట్టుకుని వేరే కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే బాయిల్ చేసుకున్న ప్రాన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాన్స్ అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ పచ్చి రొయ్యలు కర్రీ కదా, టేస్ట్ బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకుని వేసుకుంటే ప్రాన్స్. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లో తీసుకోవాలి. ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఓకే చూడండి, ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కర్రీ చేసుకున్నా ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీస్కి. ఇప్పుడైతే ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకుని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయలు ఫ్రై చేసుకోవటం వల్ల బెండకాయకి జిగురు ఉంటుంది కదా, జిగురంతా పోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసినప్పుడు, పచ్చి రొయ్యలు బాయిల్ చేసినప్పుడు సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఈ బెండకాయ ముక్కలు 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని ఇదంతా ఒక 2 నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసేసుకుందాం. ప్రాన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకుని కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి France curry చేసినప్పుడు. ఇప్పుడైతే చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఒకసారి కర్రీని అంతా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, బెండకాయ పచ్చి రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుందాం. ఇలా లాస్ట్ మసాలా పొడి వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఏ కర్రీలో అయినా సరే ఇలా లాస్ట్ని వేసుకోవాలి మసాలా పొడి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెండకాయ పచ్చి రొయ్యలు కర్రీ అయితే మా అమ్మ ఎక్కువ చేసేదనమాట. మాకు చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ. మా అమ్మ అయితే ఎక్కువ చేసేదనమాట బెండకాయ పచ్చి రొయ్యలు కర్రీ, బెండకాయ గోంగూర కర్రీ చాలా టేస్టీగా చేసేది. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి.
ఓకే అండి, బెండకాయ France curry అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.